నిర్ణయాలు ఆ ప్రధాన అధికారి ఎవరో, బాధ్యులు ఎవరో వారు చెబితే తప్ప బయటికి రాకూడదు. మంత్రాంగం ఆలోచన, రాజు చేసే మంత్రాంగం ఆలోచన బయటికి రాకూడదు. అది జరగవలసిన విధంగా జరుగుతుంది అంటే అలా మంత్రాంగాన్ని రహస్యంగా అట్టిపెట్టబట్టే కాశ్మీర్ 370 ఆర్టికల్ రద్దు చేయగలిగింది కేంద్ర ప్రభుత్వం. అయోధ్యలో రామాలయ నిర్మాణం వందల కోట్లతో జరుగుతుంది, జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా ఖచ్చితంగా. న్యాయస్థానాల్లో కేసులు వందల ఏళ్ల తరబడి, శతాబ్దాల తరబడి కొనసాగినా సరే విషయాలు రహస్యంగా అట్టిపెట్టారు. ఎందుకు అట్టిపెట్టారు అంటే ద్వయమేవ అర్థ సాధనం. ఎప్పుడు పరిపాలన బాగుండాలి, అర్థ సాధనం అంటే పరిపాలన బాగుంటాం, మన ప్రయోజనాలు నెరవేరడం కాదు. బాగుండాలంటే ద్వయం, రెండు విషయాలు నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు సభలో చెప్పడం చాలా అవసరం కాబట్టి చెప్తున్నా. శాస్త్రేష్వకుంఠితా బుద్ధికి, పరిపాలన ఎప్పుడు శాస్త్రం ప్రకారమే జరగాలి, రాజ్యాంగం ప్రకారమే జరగాలి. రాజ్యాంగాన్ని మనం అతిక్రమించి మాట్లాడవద్దు, అతిక్రమించి చేయొద్దు. నన్ను ఎక్కడో ఒకసారి ధర్మ సందేహాల్లో అడిగారు, ఏమంటే కలియుగంలో మనుధర్మశాస్త్రాన్ని అనుసరించాలా, యాజ్ఞవల్క్య స్మృతిని అనుసరించాలా అన్నారు. ఆ రెండు పక్కనంటే భారత రాజ్యాంగాన్ని అనుసరించమని చెప్పారు. మనుధర్మ.